Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. పీఎం కిసాన్ పదిహేడు విడతకు సంబంధించిన నిధులు అనేది కూడా నేరుగా ఈ జిల్లాల వారీగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు జమ అవుతున్నాయి. మొదటగా ఏ రైతుల ఖాతాలో ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, ఎంత డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఏ రైతులకు ఈ డబ్బులు అనేది కూడా ఎంత ఎన్ని విడతలకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాల్లో జమ అవుతాయి, పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ పదిహేడు విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. ముందుగా అయితే పదహారు విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేశారు కాబట్టి చాలామంది రైతులకైతే పదహారు విడత డబ్బులు అనేది కూడా పెండింగ్ అయితే పెట్టడం జరిగింది. అంటే ఎవరైతే అర్హత ఉండి పెండింగ్ అనేది కూడా ఉందో అటువంటి రైతులందరి ఖాతాలో కూడా జిల్లాల వారీగా మరొకసారి అయితే డబ్బులు అనేది కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా పదహారు విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ జిల్లాల వారీగా అయితే విడుదలయ్యాయి. ఇంకా ఎవరికైనా డబ్బులు అనేది కూడా పడినట్లయితే వెంటనే కూడా మీరు చెక్ చేసుకోండి. డబ్బులు అనేది కూడా పెండింగ్ ఉన్న రైతుల ఖాతాలో కూడా నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాలకు వారం రోజుల పాటు ఈ డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఈ డబ్బులు అనేది కూడా జమ చేసిన తర్వాతే పదిహేడో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా వెయ్యి రూపాయలు అనేది కూడా పెంచి మూడు వేల రూపాయల వరకు అయితే రైతుల ఖాతాలో జమ చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.